సెడార్లో లో జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను రెండవ కొరింతి పదకొండవ అధ్యాయము రెండవ వచనం అనుభవం గల వైనికుడు తన వీణను ఎంత ముద్దుగా చూసుకుంటాడు పసిపిల్లవాడిని హక్కును చేర్చుకున్నట్టు దాన్ని నిమురుతూ మురిసిపోతూ ఉంటాడు అతని జీవితం అంతా దానితోనే ముడిపడి ఉంది కానీ దాన్ని శృతి చేసేటప్పుడు చూడండి దాన్ని గట్టిగా పట్టుకుంటాడు ఒక్కోసారి ఒక్కసారి గట్టిగా మీటుతాడు అది నొప్పిలో ఉన్నట్టు తెరలు తెరలుగా నాదం వస్తుంటే దీక్షగా దానిపైకి వంగి ఆ నాదాన్ని వింటాడు దాని శబ్దం సరిగా లేకపోతే ఆ తీగను లాగి బిగిస్తాడు అది బిగుతుగా తెగిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపించినప్పటికీ మళ్ళీ గోటితో గట్టిగా మీటుతాడు అలా ఆ ధ్వని అతనికి సంతృప్తికరంగా వినిపించి అతని మొహంలో చిరు చిరునవ్వు విరిసేదాకా ఆ వీణను అలా హింసిస్తాడు దేవుడు నీ జీవితంలో కూడా ఇలానే చేస్తున్నాడేమో గమనించు ఏ వైనికుడు తన వీణను ప్రేమించినంతగా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు నీలో అన్ని అపశ్రుతులే నీ హృదయ తంతుల్ని ఏదో ఒక శ్రమతో కఠినంగా సాగదీస్తాడు నీ వైపుకి శ్రద్ధగా వంగి ఆలకిస్తూ నిన్ను గోరుతో మీటుతాడు నువ్వు బాధలో కోపంగా కరుకుగా గొణుకుంటే నీ గురించి ఆయన హృదయం గాయపడుతుంది అయినప్పటికీ నాది కాదు ప్రభు నీ చిత్తమే సిద్ధించును గాక అనే స్వరం వినిపించేదాకా ఈ శృతి చేయటం చాలించడు ఆ స్వరమే ఆయన చెవులకు దేవదూతల గానం కంటే మధురమైనది నీ హృదయం బుద్ధి తెచ్చుకొని ఆయన వ్యక్తిత్వంలోని పరిశుద్ధమైన లయను రాగాన్ని సమ్మలింత సమ్మిళితం చేసుకునే దాకా మీటుతూనే ఉంటాడు వేయి తీగల వీణ పలికే రాగాలు ప్రేమ స్వరాల్లో మారుమ్రోగే సరాగాలు ఆ మధురిమను చేరితే అపశ్రుతులు ఆ మధురిమను చేరిచే అపశ్రుతులు తెగిన తీగల విషాద గతులు ప్రేమే తరంగాలు ఉన్నాయి అశ్రుత నయనాల్లో కిరీటం ఉంది మోసిన చేతుల్లో శ్రమించని వాడు విజేత కాలేడు కష్టపడని వాడు విశ్రాంతి పొందలేడు దౌర్భాగ్యపు కన్నీళ్లు ఆనంద భాష్పాలు కావాలంటే రెండూ కోరుకో లేకుంటే ఏ ఒక్కటి దక్కదు ఒక్కటే కావాలంటే తట్టుకోలేదు హృదయం Amen. Please like, share, and subscribe. Thank you. God bless you.